మేడం, గూగూడు బ్రహ్మోత్సవాలు ఎప్పటి నుంచి ప్రారంభం కానున్నాయి? ఆలయంలో ఏర్పాటు పనులు ఏ రకంగా కొనసాగిస్తున్నారు?
నార్పల మండలం గూగూడు గ్రామంలో వెలిసిన శ్రీ కుల్లాయి స్వామి దేవస్థానం బ్రహ్మోత్సవాలు జూన్ ఇరవై ఏడు నుంచి స్టార్ట్ అవుతాయి. అయితే ఈ బ్రహ్మోత్సవాలకు నాలుగు ఐదు జిల్లాల నుంచి మరియు ఇతర పక్క రాష్ట్రాల నుంచి కూడా అత్యధికంగా భక్తులు దర్శనానికి వస్తున్నారు. అయితే వీళ్ళ భక్తులకి ఈ సంవత్సరం కూడా గత సంవత్సరంలో లాగే ఈ సంవత్సరం కూడా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇంకా చేస్తున్నాం కూడా. ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని శాఖల అధికారులతో సమన్వయం చేసుకొని ఈ సంవత్సరం కూడా భారీగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. శింగనమల నియోజకవర్గము ఎమ్మెల్యే గారు బండారి శ్రావణి గారు ఆమె ముందుండి మిగతా అధికారులను అందరినీ సమన్వయపరిచి ఆమె ఆధ్వర్యంలోనే ఘనంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ ఏర్పాట్లు కూడా చేస్తున్నాం. ముందస్తంగా మేము అన్ని టెండర్స్ తీసుకోవడం జరిగింది. దేవాలయంలో ముఖ్యంగా బ్రహ్మోత్సవాలు అంటే చాలా కాంతివంతంగా ఉండాలి. దానికోసం అనేసి ఎలక్ట్రికల్ డెకరేషన్లు అయితేనేమి, తర్వాత భక్తులకు సౌకర్యార్థంగా అంటే వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు స్టే చేయడానికి వాళ్ళకు పందిర్లు ఏర్పాటు చేయడము, తర్వాత స్వామి ఉత్సవాల్లో స్వామి వైభవంగా కనిపించడానికి ఫ్లవర్ డెకరేషన్లు, తర్వాత భక్తులకి అన్నదాన సౌకర్యాలు, తర్వాత ముఖ్యంగా బాత్రూంలో ఇలాంటి వసతులు అన్నీ గతంలో కన్నా మెరుగ్గా చేయడానికి మే ఎమ్మెల్యే గారు మమ్మల్ని బాగా పురమాయించి ఉన్నారు. ఆమె ఆధ్వర్యంలో మేము అన్ని ఏర్పాట్లు చేస్తున్నాము. మే పదహారున టెండర్స్ కాల్ఫర్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన టెండర్స్దారులు కూడా వచ్చినారు. దానిపైన రిపోర్ట్స్ అన్ని కమిషనర్ గారికి రాసి పంపించినాము. అక్కడి నుంచి వచ్చాక వాళ్ళకి టెండర్ కన్ఫర్మ్ చేస్తాము. దాంతోపాటు పారిశుద్ధ్య పనులు కూడా మేము సచివాలయం వాళ్ళ కోఆపరేషన్ తోటి మొత్తం గ్రామం అంతా స పారిశుద్ధ్యం చేయించడము, తర్వాత అక్కడక్కడ మొలిచిన చెట్లు తీయించడము, తర్వాత భక్తుల కోసం స్పెషల్గా మన గ్రామం చుట్టూ ఉన్న పొలాలు ఉన్న ప్రాంతాలలో అంతా భక్తులు విడిదిగా ఉండడానికి అంత శుభ్రం చేయించి, అంటే మన చుట్టుపక్కల రైతులు వాళ్ళ పొలాలన్నీ మనకి ఆ పది రోజులు వదిలేస్తున్నారు. ఆ పది రోజులు ఆ రైతుల పొలాలను మనము జేసీబీ పెట్టి అంత శుభ్రం చేయించేసి అక్కడ భక్తులు స్టే చేయడానికి వాళ్ళకి అనుకూలంగా ఆ స్థలాన్ని ఏర్పాటు చేస్తున్నాము. సీసీ కెమెరాలు కూడా అన్ని ఏరియాలో మొత్తం మన గ్రామము చుట్టువైపులా సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తున్నాము. ఎలాంటి అసాంఘిక కార్యక్రమాలు కానీ ఎలాంటి ఇబ్బందిగా జరగకుండా ఏర్పాట్లు చేస్తున్నాం. దీనికి పోలీసు సిబ్బంది కూడా మాతో పాటుగా సహకరిస్తున్నారు. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఇంకా మెరుగ్గా ఉంటుంది. డ్రోన్ కెమెరాతో ప్రత్యేకంగా నిఘా ఏర్పాటు చేయడం జరిగింది.